నమస్కారం. మనం Ramayanam కథ చెప్పుకుంటున్నాం. గంగావతరణ ఘట్టాన్ని విన్నాం. చాలా రోమాంచంగా ఉండే ఘట్టం. దాన్ని సినిమాగా తీసిన అప్పుడు అవి అవి కనపడుతుంటే, అంటే విజువల్స్ కనిపిస్తుంటే ఇంకా పరమాద్భుతంగా ఉంటుందండి. కథ చదువుకున్నా కూడా ఒక సంతోషం కలుగుతుంది. అయితే తర్వాత ఏం చెప్తున్నారో విందాం.
గజం కేవలం ఇరవై మూడు వేల రూపాయలతో నూట అరవై ఐదు గజాల భూమి కేవలం ముప్పై ఎనిమిది లక్షలు మాత్రమే.
ఆ రామలక్ష్మణులు ఏం చెప్తున్నారంటే, నువ్వు వర్ణించి చెప్పిన గంగావతరణ ఘట్టం చాలా మహాద్భుతంగా ఉంది. ఇంత ఆసక్తికరమైన విషయాన్ని వింటుంటే రాత్రి ఎలా గడిచిపోయిందో కూడా తెలియలేదు అని చెప్పి చాలా సంతోషించారు. అయితే ఏమనుకున్నారు, ఒక శ్రేష్టమైన నావని ఏర్పరచుకుని గంగని దాటారట. చెప్పి ఏం చేశారు, ప్రయాణం చేసడం మొదలుపెట్టారు. వీళ్ళు గంగా నదిలో ఒక పడవెక్కి బయలుదేరారు. ఈ పడవెక్కి బయలుదేరిన వాళ్ళు ఎక్కడికి బయలుదేరారు, విశాల పేరున్నటువంటి నగరానికి వెళ్తున్నారు. విశాల నగరం పేరు. ఈ విశాల నగర ప్రస్తావన మనకి మామూలు కథల్లో ఎక్కడా కనపడదండి. సౌందర్య లహరిలో విశాల కళ్యాణి అని ఒక శ్లోకం ఉంది. ఈ విశాల కళ్యాణి అవన్నీ కూడా నగరాలు అమ్మవారి యొక్క కనుచూపుతోటి పుట్టినాయని చెప్తారు. అలాంటి విశాల నగరం గురించి ఇప్పుడు చెప్పబోతున్నాం అనమాట. తర్వాత ఏం చేశారు, ఋషి పొంగులందరికీ తెలియజేసి విశాల నగరానికి చేరుకున్నారు. విశాల నగరానికి చేరుకున్నాక శ్రీరాముడు ప్రశ్నించగా విశ్వామిత్ర మహర్షి ఈ విశాల నగరం గురించి చెప్తున్నారు. ఇక్కడ శుభకరమైనటువంటి దేవేంద్రుని కథ చెప్పాలట. ఏమిటి ఇక్కడ ఈ ప్రదేశంలో ఏం జరిగిందో కూడా చెప్తున్నారు. కృతయుగంలో దితిపుత్రులు అదితిపుత్రులు అంటే కశ్యప ప్రజాపతి ఆ భార్యలైనటువంటి దితి అదితి, దితి కుమారులు దైత్యులు, అదితి కుమారులు ఆదిత్యులు అని చెప్తారు. అయితే వీళ్ళు ఏమనుకునేవాళ్ళు అంటే మొదట పరమధార్మికులు మహాబలవంతులుగా ఉండేవాళ్ళు. వీళ్ళు ఏమనుకున్నారు, ముసలితరణము మరణము రోగము రాకుండా, జరా వ్యాధి మరణాలు మూడు రాకుండా ఉండాలంటే ఉపాయం ఏమిటి అని ఆలోచించారట. ఈ ఉపాయం కోసం ఏమనుకున్నారు, క్షీరసాగరాన్ని మధించి అమృతాన్ని సాధించాలనుకున్నారు. దానికి మంచి ఉపాయంగా ఆలోచించారనమాట. సరే ఏం చేశారు, క్షీరసాగర మథనాన్ని చేయటానికి వాసుకుని త్రాడుగాను తర్వాత మందర పర్వతాన్ని కవ్వంగాను చేసి ఈ క్షీరసాగర మథనం చేయబోయారు. తర్వాత ఏం చేశారు, ఈ మందర పర్వతాన్ని సముద్రంలో పడేశారు. కూర్చోబెట్టారనమాట. పడేయటం అంటే దాన్ని పైనుంచి పడేయాలి, నిదానంగా చేయలేరు, విసురుని చేయాల్సిందే. అక్కడి నుంచి వాసుకి అనే మహాసర్పాన్ని దానికి కవ్వ అల్లె త్రాటుగా, అది కవ్వపు త్రాటుగా చుట్టారు. ఓవైపు దేవతలు, ఇంకోవైపు దానవులు, దైత్యులు ఆదిత్యులు కలిసి పట్టుకుని దాన్ని కవ్వంలాగా చిలకటం మొదలుపెట్టారు. ఇది వెయ్యి సంవత్సరాల పాటు ఈ పని చేశారట వీళ్ళు. ఈ వెయ్యేళ్ళు అయ్యేసరికల్లా ఈ వాసుకి శ్రమని ఈ నలిపిడి అందరు పట్టి లాగుతుంటే తలాతోకా పట్టుకు లాగటం కాకుండా పర్వతం చుట్టూతా ఉన్నటువంటి శరీరపు రాపిడిని ఆ ఒత్తిడిని తట్టుకోలేక వాసుకి ఆయన ఏమయ్యేదట, అతని దీంట్లో ఇంచి అంటే కోరలతోటి విషం కక్కుతూ కోరలతో పర్వతాలను కొసల్ని కొరుకుతూ ఉండేవాడట భరించలేక.
ఇంత ప్రయత్నం అయ్యేసరికల్లా ఈ సముద్రంలోంచి అగ్నితో సమానమైనటువంటి హాలాహలం అనే విషం పుట్టింది. ఆ పుట్టటం ఏమిటి, లోకాలు దహింపజేసేదిగా ఉంది. దేవతలు దానులు చెరోపక్కకి పారిపోయారు ఆ ఉగ్రతను తట్టుకోలేక. అందరూ వెళ్ళి పరమేశ్వరుని ప్రార్థించారు. అంతలో సర్వరక్షకుడు సర్వసమర్థుడైన విష్ణుమూర్తి ప్రత్యక్షమయ్యి ఏం చెప్పాడంటే, పరమేశ్వర, నువ్వు దేవతలందరిలోని ఆద్యుడివి, మొట్టమొదట పుట్టినవాడివి నువ్వు, కాబట్టి ఇది అగ్రపూజగా నువ్వు మొదట పుట్టినవాడివి నువ్వు, ఈ మొదటి పుట్టిన హాలాహలాన్ని నువ్వు తీసుకో అని చెప్పి అతన్ని హాలాహల భక్షణకి ప్రేరేపించారు. శివుడు ఏం చేశాడు, పరమశివుడు ఈ హాలాహలాన్ని వాళ్ళంతా అమృతం కోసం ప్రయత్నం చేస్తుంటే ఇదే నా అమృతం అని భావించి దాన్ని ఒక చిన్న గోళీలా చేసి తన కంఠంలో దాచుకున్నాడు. అది ప్రపంచాన్ని ఎక్కి ఏ కీడు చేయకుండా హాలాహలాన్ని అగ్రపూజగా భావించి తన కంఠంలో దాచేసుకున్నాడు అనమాట. తర్వాత ఏమైంది, ఇంతలో ఈ ఈ హడావిడికి ఈ కవ్వం తిప్పుతున్నారు కదా, ఈ మందర పర్వతం నీళ్ళలోకి మునిగిపోవటం మొదలుపెట్టింది, జారిపోతుంది, అది నిలవటం లేదు. అప్పుడు మళ్ళీ వీళ్ళంతా విష్ణుమూర్తిని ప్రార్థించారు దేవతలంతా. ఆయన అగ్రపూజ స్వీకరించాడు, నువ్వు ద్వితీయ పూజ చేయనాయన, దీన్ని ఏదో రకంగా కదలకుండా ఉంచమని అడిగేసరికల్లా విష్ణుమూర్తి ఏం చేశాడు, కూర్మావతారాన్ని దాల్చి కూర్మంగా ఆ కింద ఒక చుట్ట కుదురులాగా ఈ మందర పర్వతానికి కింద తను సముద్రంలో నిలబడి పర్వతం అటు ఇటు ఒరిగిపోకుండా తన తాలూకు వీపు మీద, ఎందుకంటే ఈ దీని ఇది తాబేలు తాలూకు వెనక భాగం అమిత గట్టిది, దాని మీద ఏదైనా పెడితే అది కదలకుండా ఉంటుంది. అట్లా తను కూర్మంగా మారి ఆ పర్వతాన్ని రక్షించాడు. వీళ్ళు బాగా చల్ల చిలకటానికి మంచి అవకాశం ఇచ్చాడనమాట. చిలకగా చిలకగా మళ్ళీ మధించేసరికల్లా మళ్ళీ ఇంకొక వెయ్యి సంవత్సరాలు అయ్యేసరికల్లా దండక మండలాలు ధరించిన ధన్వంతరి అప్సర స్త్రీలు పుట్టారు. ఇంకా లక్ష్మీదేవి అవి వరుసగా చాలా చెప్తారు కదా, అయితే మనకి Ramayanam లో కొంచెం బ్రీఫ్గా చెప్పారనమాట. ఈ వచ్చిన వాళ్ళంతా ఎంతమందో అయితే ఈ అప్సర స్త్రీలను వివాహం చేసుకోవడానికి దేవతలు ఎవరు ఉద్యుక్తులు కాలేదు. వాళ్ళంతా దేవతల తాలూకు అందరి ఉపయోగం కోసం అలా పక్కన ఉండిపోయారనమాట. తర్వాత సుర ఒక ఆవిడ వచ్చిందట, వరుణుని కుమార్తె అయిన వారుని బయటకు వచ్చిందట. ఎవరైనా పెళ్ళవుతారే, పెళ్లి చేసుకుంటారేమో, ఎవరైనా తనని స్వీకరిస్తారేమోనని ప్రయత్నం చేసింది. దైత్యులు ఆమెను స్వీకరించల, అంచేత వాళ్ళు అసురులయ్యారు. ఈ వారుణిని సుర అంటారు. సరిగ్గా చెప్పాలంటే మద్యం అనే అర్థం, మద్య దేవత, మత్తును కలిగించే దేవత. ఆమెను స్వీకరించిన దేవతలు సురులయ్యారు. ఆమెను వదిలిపెట్టేసిన రాక్షసులు అసురులయ్యారనమాట. ఆమెను తీసుకున్నారు, అదితి పుత్రులు ఆమెను తీసేసుకున్నారు. తర్వాత ఉచ్చైశ్రవం అనే శ్రేష్టమైన అశ్వము, కౌస్తుభం అనే శ్రేష్టమైన మాణిక్యము, తర్వాత పరమోత్కృష్టమైన అమృతం కూడా వచ్చింది బయటికి. లక్ష్మీదేవి వచ్చింది, లక్ష్మీదేవిని విష్ణుమూర్తి స్వీకరించాడని చెప్పుకుంటాం కదా. అయితే ఈ వచ్చిన వాటి కోసము వీళ్ళంతా కలిసి కొట్టుకున్నారు.
ఈ అమృతం కోసం దేవదానవులిద్దరూ మళ్ళీ సంక్షోభంలో పడేసరికల్లా అప్పుడు విష్ణుమూర్తి ఏం చేశాడు, మాయామోహిని రూపాన్ని ధరించి అమృతాన్ని హరించాడు. ఎవరికి అమృతం దక్కాలని తను భావించాడో వాళ్లకే దక్కించాడు. తనని ఎదిరించిన దైత్యులందరినీ సంహరించాడు. దేవేంద్రుడు మిగిలిన దైత్యుల్ని ఓడించి రాజ్యాన్ని పొంది ఋషులు చారణులు మొదలైన వాళ్లతోటి స్వర్గాధిపత్యాన్ని పొందాడు. ఈ పొందిన తర్వాత ఏం చెప్తున్నారంటే ఈ దితి పుత్రులందరినీ మట్టుపెట్టాడు దేవేంద్రుడు. చాలా మందిని, కొంతమందిని విష్ణుమూర్తి మట్టు పెట్టాడు, కొంతమందిని దేవేంద్రుడు మట్టు పెట్టాడు. దాంతో దితి చాలా దుఃఖంతో తన భర్త భర్త అయినటువంటి కాశ్యప ప్రజాపతిని ఏమి అడిగిందంటే కాశ్యపుణ్ణి, అయ్యా నీ కుమారుడు నా పుత్రులందరినీ సంహరించాడు, వాణ్ణి చంపే కుమారుడు కావాలి నాకు. ఎవడి వల్ల అయితే నా పుత్రులు మరణించారో ఆ ఇంద్రుణ్ణి, ఆ దేవేంద్రుణ్ణి వధించేందుకు నాకు ఒక కుమారుణ్ణి ఇవ్వు, నేను దీర్ఘమైన తపస్సు చేయదలుచుకుంటున్నాను, నాకు తపస్సు చేసేందుకు అనుజ్ఞ ఇవ్వు, ఇంద్రుణ్ణి చంపగలిగే బలవంతుడైన కుమారుణ్ణి పొందేందుకు అవకాశం ఇవ్వమని భర్తని కోరుకుంది. ఈ తేజశాలి అయిన కాశ్యపుడు ఆమె మాట విన్నాడు. సరే, ఆమె అంతా పాపం ఆమెలో దుఃఖం గూడుగట్టుకుపోయింది, ఆమె చాలా దుఃఖపడుతోంది పాపం. సరే, ఆమె దుఃఖానికి ప్రతిక్రియ కోసం ఏమన్నాడంటే, నువ్వు కోరుకున్నట్టే జరుగుతుంది, అయితే దేవేంద్రుడిని చంపగలిగే కుమారుణ్ణి కంటావు, నీకు శుభం కలగాలి, నువ్వు పరిశుద్ధంగా ఉండాలి, వెయ్యి సంవత్సరాలు నిండేసరికల్లా ముల్లోకాలకి ప్రభువయ్యే కుమారుడు కలుగుతాడు నీకు, వెయ్యేళ్ళు ఈ గర్భరక్షణ చేయాలి, నువ్వు పరమ పవిత్రంగా ఉండాలని చెప్పి ఆమెకి ఆమె స్పృశించి తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోయాడు. ఈవిడ చాలా సంతోషంతో కుశప్లవం అనే ప్రాంతానికి, క్షేత్రానికి వెళ్ళిపోయి తపస్సు చేయటం మొదలుపెట్టింది. అయితే ఏమైంది, ఆమె తపస్సు చేసినంటే ఈ గర్భం ధరించి కుమారుని కంటుందన్నమాట. ఈవిడ ఎప్పుడైతే తపశ్చర్యకి వెళ్ళిందో దేవేంద్రుడు చక్కగా చక్కని గుణ సంపదతోటి ఆవిడ దగ్గర చేరాడు. అమ్మ నీకు పరిచర్య చేస్తాను, నువ్వు ఇంత కష్టపడి తపస్సు చేసుకుంటున్నావని దగ్గరకు వచ్చాడు. వచ్చి నిత్యము ఆమెకు అగ్నిహోత్రం చేసేవాడు. హోమానికి కావాల్సిన దర్భలు, సమితలు, ఉదకము, ఫలాలు అన్ని భక్తి శ్రద్ధలతోటి చేకూర్చిపెట్టేవాడు. ఇట్లా మాతృదేవతగా భావించి ఆమెకి ఎన్ని ఉపచారాలు చేశాడు. కుమారుడు, తన సోదరి కుమారుడు, భర్తకి కుమారుడు, కుమారుడు వరసయ్యేవాడు. పైగా వినయ ప్రపత్తులు, వినయము భక్తి ప్రపత్తులతోటి ప్రవర్తిస్తున్నాడని ఆమె నమ్మి అతనితో సేవలు చేయించుకుంది. అయితే తొమ్మిది వందల తొంభై సంవత్సరాలు గడిచాయి. గడిచేసరికల్లా ఈ ఆవిడ ఇతని సేవలకు సంతోషించిన దితి ఏం చెప్పిందంటే, దేవేంద్ర నా కోరిక మన్నించి వెయ్యి సంవత్సరాలకి నాకు కుమారుడు కలుగుతాడని నీ తండ్రి వరమిచ్చాడు. ఇంకొక పది సంవత్సరాలు శ్రద్ధతో కనుక ఈ తపస్సు చేస్తే నీ సోదరుని చూస్తావు నువ్వు, నీకు శుభం కలుగుతుంది, నీకోసం అతనిలో జయాభిలాషను కలిగిస్తాను నేనంటే నిన్ను జయించాలన్న అభిలాషని కుమారుడిలో కలిగిస్తాను, నువ్వు అతను కలిసి నువ్వు సాయం చేసి నాకు అసలు అతన్ని చంపడానికే కుమారుణ్ణి కనాలనుకుంది ఆవిడ. కానీ ఇంత సేవించేసరికల్లా నీకోసం నీతో కలిసి ఉండేలాగా అతను ఉండేలాగా నేను అభిలషిస్తాను, తమ్ముడితోటి కలిసి నువ్వు ముల్లోకాలని జయిద్దు గాని అని చెప్పేది. చెప్తే సరే కొంతకాలం ఇలా పలికి కొంత ఇలా మాట్లాడిన తర్వాత ఒకనాడు మధ్యాహ్న సమయంలో ఆవిడ ఏం చేసింది, మంచం మీద పక్క మీద కాళ్ళు పెట్టుకునే వైపు తల, తల పెట్టుకునే వైపు కాళ్ళు పెట్టుకుంది, పడుకుంది. ఆ పడుకోవటం ఎట్లా పడుకుందంటే జుట్టు విరబోసుకుని పడుకుంది. ఆ పాదాలకి జుట్టు తగులుతోందట. పరమ అపవిత్రమైన పని అది. తలవైపు కాళ్ళు, కాళ్ళు వైపు తల పెట్టుకోకూడదు మొదట. పగలు పడుకోకూడదు, అది రెండోది. మూడోది, జుట్టు పాదాలకి తగలకూడదు. ఆమె విరబోసుకోవటం వల్ల ఆ జుట్టు పాదాలకి తగిలి ఆమె ఒక అపవిత్రమైన పరిస్థితిలో ఉండగా దేవేంద్రుడు అప్పటిదాకా ఆమెతో ఏమి చేయాలి, ఆమెకు సహాయమే చేశాడు. ఆమె గర్భంలోకి ప్రవేశించేశాడు, ప్రవేశించగలిగాడు. అంతకుముందున్న ఆవిడ తాలూకు తపశ్చర్య వల్ల అతను ఆమెను ఏమీ చేయలేకపోయాడు. ఈ అవకాశం దొరికేసరికల్లా అపవిత్రమైన పరిస్థితుల్లో నిద్రిస్తున్నటువంటి గర్భవతి గర్భంలోకి ప్రవేశించి గర్భస్థ శిశువుని వజ్రాయుధంతో ఏడు ముక్కలుగా నరికేశాడట. ముక్కలు చేసేసాడు గర్భస్థ పిండాన్ని. ఎప్పుడైతే వీడు నరికేస్తున్నాడో ఆ పిల్లవాడు లోపలున్న శిశువు ఏడవటం మొదలుపెట్టాట. మొదలు పెడితే ఆయన సరికాలు మారుదా మారుదా అన్నట, ఏడవద్దు ఏడవద్దు అన్నాడు. అయితే ఈ శిశువుల ఏడుపుకి ఆవిడకి మెలకు వచ్చేసింది. ఆవిడ తెలుసుకుంది తన గర్భస్థ శిశువు నరకబడుతున్నాడని, ఇంద్రుడు తన గర్భంలో ఉన్నాడని ఆవిడ తెలుసుకుని తెలుసుకుని చంపద్దు చంపద్దని బతిమలాడింది. అప్పటికే ఏడు ముక్కలైపోయింది శిశువు. ఏడు ముక్కలైపోయింది. ఏక శిశువు కాదు అది, ఏడు శిశువులు. అక్కడి నుంచి బయటకు వచ్చేసాడు. బయటకు వచ్చి ఆవిడ పాదాలు పట్టుకున్నాడు. అమ్మా, ఇన్నేళ్ళు నీకు తపస్సు నీ తపశ్చర్యకు సహాయం చేశాను, పాదాలు మీద జుట్టు పడేలాగా పడుకున్నావు, నువ్వు అప అపవిత్రంగా దొరికావు కాబట్టి నేను ఈ ప్రయత్నం చేశాను, ముక్కలుగా ఏడుగా ఖండించేశాను నీ గర్భస్థ శిశువుని. ఎందుకంటే వాడు నా శత్రువు, నన్ను చంపడానికే నువ్వు వాడిని కనబోతున్నావు, ఇందుకు నన్ను క్షమించమన్నాడు. అయ్యేసరికల్లా ఆవిడ దుఃఖించింది, చాలా దుఃఖం వచ్చేసింది. నిజానికి ఈ పరిస్థితుల్లో ఇంకొకళ్ళు ఉంటే శపించేవాళ్ళు, కానీ ఆమె ఏమనుకుందంటే నా పొరపాటు వల్లే నా గర్భ విచ్ఛత్తి జరిగింది, నాదే పొరపాటు, నువ్వేముంది ఇప్పుడు నీ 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 పరిస్థితికి నువ్వేం చేయాలో అది చేసావు, కానీ నేను చేయలా, నేను సరిగా చేయలేదు. వెయ్యి సంవత్సరాలు పరమ పవిత్రంగా గడుపు, నీ కోరిక తీరుతుందని భర్త ఆజ్ఞిస్తే నాకు నేను అపవిత్రమైన పరిస్థితుల్లోకి వెళ్ళిపోయాను, నాదే తప్పు, అయితే నువ్వు నాకు ఒక సహాయం చేయమంది. ఇక నీ వల్ల ఈ ఏడు ముక్కలైపోయింది ఈ గర్భస్థ శిశువుల్ని నీకే అప్పచెప్తా, ఈ ఏడుగురు శిశువుల్ని నీతో పాటు ఉంచుకో, నువ్వు మారుద మారుద అన్నావు కదా, మరుత్తులుగా వీళ్ళకి పేర్లు పెట్టు, వీళ్ళకి లోకాధిపత్యాన్ని ఇవ్వమని అడిగింది. అయితే తన వల్ల ఏడు ముక్కలుగా మారినటువంటి ఆ గర్భస్థ శిశువుకి దేవేంద్రుడు ఏం చేశాడట, మరుత్తులుగా సంచరించేందుకు అవకాశం ఇచ్చాడు. ఎలా చేశారు? ఏడుగురు దివ్య రూపాలతోటి వాతస్కంధములకు అధిష్టాన దేవతలే మారుతులనే పేరుతోటి అంతరిక్షంలో సంచరించేలాగా చేశాడు. వీళ్లలో ఒకడు బ్రహ్మలోకానికి, ఒకడు ఇంద్రలోకానికి, మూడు వాయులు వాయువు అనే పేరుతోటి అంతరిక్షంలో సంచరిస్తారు. మిగిలిన నలుగురు నీ ఆజ్ఞల్ని పాలిస్తూ దేవతలై నాలుగు దిక్కుల్లోనూ ఉందురుగా కానీ ఆమె అడిగితే ఆయన ఒప్పుకున్నాడు.
మారుదహ అన్నారు కదా, ఏడవద్దు అన్నాడు కదా, ఆ మారుద పేరుతోటే మారు మరుత్తులుగా వాళ్ళు మారారనమాట. ఆ ఏడుగురు తల్లిని వీడి దేవేంద్రుని వెనకాల ప్రయాణమై వెళ్ళిపోయారు. అయితే ఆ తల్లి బిడ్డలు తపోవనం నుంచి స్వర్గానికి వెళ్ళిపోయారు. ఆవిడ కూడా దితి కూడా వెళ్ళిపోయింది వాళ్ళతోటి. దేవేంద్రుడు తల్లికి ఉపచారాలు చేసిన ప్రదేశం ఇది. ఈ విశాల ప్రా దేశ ప్రాంతంలోనే దేవేంద్రుడు దితికి సకల పరిచర్యలు చేశాడు. అక్కడే మరుత్తులు జన్మించారు. అయితే ఇక్ష్వాకులో అలంబస అనే అలంబస అనే ఒక అప్సరస యందు జన్మించిన విశాలుడు అనే పరమ ధార్మికుడైన కుమారుడు, అంటే ఇక్ష్వాకు మహారాజుకి జన్మించాడనమాట. అతను విశాల అనే ఈ పురాన్ని పరిపాలించాడు ఆ ప్రాంతంలో. అక్కడ మహాబలశాలి అయిన హేమచంద్రుడు విశాలుని కుమారుడు. అయితే ఇప్పుడు ఎవరున్నారు? అతని కుమారుడు సుచంద్రుడు. పేర్లు వస్తున్నాయండి, అందుకని జాగ్రత్తగా చెప్తున్నాను. అయితే సుచంద్రుని కుమారుడు ధూమ్రాశ్వుడు, అతని కుమారుడు సృంజయుడు, సృంజయుని కుమారుడు సహదేవుడు. ఎంతమంది పేర్లు వచ్చాయో చూడండి. సహదేవుని కుమారుడు కుశాశ్వుడు, కుశాశ్వుని కుమారుడు సోమదత్తుడు, సోమదత్తుని కుమారుడు కాకుత్స్థుడు. ఇది ఈయనే ఇక్ష్వాకు వంశంలో గొప్పవాడనమాట. అయితే ఆ మహాతేజశాలి అయిన ఇక్ష్వాకు కుమారుడైన సుమతి ఇప్పుడు ఈ నగరాన్ని పరిపాలిస్తున్నాడు. విశాల నగర రాజులంతా ఇక్ష్వాకు ప్రభావం చేత దీర్ఘాయుష్మంతులై ధార్మికులని ప్రసిద్ధి చెందినవారు. కాబట్టి నాయన ఈ రాత్రికి ఇక్కడ విశ్రమిద్దాం. రేపు ఉదయం లేచి మనం ఈ మా నగరంలోకి వెళ్దాము, జనక మహారాజును చూద్దామని చెప్పారు. సరే, ఇంతలో ఏమైంది, విశ్వామిత్రుడు వచ్చాడని తెలుసుకుని ఆ దేశపు రాజైనటువంటి సుమతి విశ్వామిత్రుడిని చూడ్డానికి వచ్చాడు. ఆయన ఎదుర్కొన్నాడనమాట. ఆయనతో ఉన్నటువంటి ఈ రాజకుమారులు ఇద్దరిని చూసి చాలా ఆశ్చర్యపోయాడు, ఆనందపడ్డాడు. ఎవరు వీళ్ళు? అశ్విని దేవతల్లాగా ఉన్నారు. కత్తులు ధనస్సులు చూస్తే యుద్ధవీరుల్లాగా కనబడుతున్నారు. పసిబాలకులు కానీ చూడ్డానికి సౌందర్యంలో తేరి చూడరాని సౌందర్యంగా ఉన్నారు. ఇట్లా అశ్విని దేవతల్లాగా ఉన్న వాళ్ళు ఇంత టీవీతో, రాజ టీవీ ఉంది, ప్రకాశం ఉంది, సౌందర్యం ఉంది, ఇంత దివ్య సౌందర్యం కలిగిన ఈ బాలకులు ఎవరు ఏమిటి అని సుమతి ప్రశ్నించగా విశ్వామిత్ర మహర్షి చెప్పాడనమాట. అయోధ్యానగర పాలకుడైన దశరథ మహారాజు కుమారులని సిద్ధాశ్రమంలో నా యాగాన్ని రక్ష రక్షించడానికి వీళ్ళిద్దరూ నాకు సాయపడ్డారు అని చెప్పి ఇక్కడి నుంచి మేము జనక రాజర్షి దగ్గరికి వెళ్ళబోతున్నామని చెప్పాడు. ఆ తర్వాత ఈ సుమతి మహర్షి దగ్గర నుంచి, సుమతి మహారాజు దగ్గర నుంచి వీళ్ళు ఎక్కడికి వెళ్ళారు తెలుసుకుందాం వచ్చే భాగంలో. అహల్య శాప వృత్తాంతము, ఆ తర్వాత వీళ్ళు జనకరాజర్షిని చూడబోవటం వచ్చే భాగంలో చూద్దాం. నమస్కారం.